వేములవాడ నుంచి సిద్దిపేటకు వెళ్లే బస్సులో తిప్పాపూర్ బస్టాండ్లో బస్సు ఎక్కిన మహిళ వీరంగం సృష్టించింది. మహిళ నుంచి తీవ్ర దుర్వాసన రావడంతో అసభ్య ప్రవర్తనతో తోటి ప్రయాణికులు అభ్యంతరం చేస్తూ కండక్టర్కు ఫిర్యాదు చేశారు. మహిళను మందలించిన ఆర్టీసీ బస్సు డ్రైవర్ కండక్టర్పై ఆమె తీవ్ర పదజాలతో మాటలు దాడి చేయడంతో విసిగిపోయిన ప్రయాణికులు వన్ జీరో జీరోకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయడంతో అక్కడికి చేరుకున్న బ్లూ కోర్టు పోలీసులపై సైతం మహిళ కత్తి చూపిస్తూ వీరంగం సృష్టించింది. తిప్పాపూర్ నుంచి బస్సు బయలుదేరింది. అయినను ఆ మహిళ తన వైఖరి మార్చకపోవడంతో వేములవాడ బస్ డిపో వద్ద డ్రైవర్ బస్సు ఆపడంతో సుమారు గంటసేపు బస్సు ఆగింది. బస్సు వద్దకు మహిళా పోలీసులు చేరుకొని ఆ మహిళను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
ఏమైంది దానికి?